అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఈతకెళ్లి నీట మునిగి మృతి చెందిన మృతుల కుటుంబ సభ్యులను పరామర్శించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆర్థిక సాయం అందజేత. కురబలకోటలో దొంగలు పడ్డారు. కేజీ బంగారం 9 లక్షల రూపాయల విలువైన విదేశీ కరెన్సీ దోచుకు వెళ్లిన దొంగలు. మదనపల్లి మున్సిపల్ కార్మికుల్లో భగ్గుమన్న విభేదాలు. ఏఐటియుసి, సిఐటియు యూనియన్ల మధ్య తలెత్తిన గొడవ, పోలీసుల రంగ ప్రవేశం. మదనపల్లిలో పట్టణంలో 5 పాకిస్తానీయులను గుర్తించిన ఎస్బీ పోలీసులు, పోలీసు వర్గాలలో కలకలం.
ఇక టేస్ట్ చూస్తే దాత్రి ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఆ సంస్థ ద్వారా డాక్టర్ స్వాతి చక్రపాణి అందిస్తున్న సేవలు స్ఫూర్తిదాయకమని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రసంగించారు.
ఆదివారం తిరుపతి రోడ్లోని శ్రీ రాజరాజేశ్వరి ఫంక్షన్ హాల్ నందు అక్షరదాత్రి సెంటర్ల ద్వారా విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులతో అక్షర ఉత్సవం కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సమాజ సేవ చేయాలనే కాకుండా డాక్టర్ స్వాతి చక్రపాణి దాత్రి ఫౌండేషన్ ఏర్పాటు చేశారని, ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని మహిళా సాధికారతకు కుట్టు మిషన్లు, అల్లికలలో శిక్షణ ఇస్తూ అక్షరదాత్రి సెంటర్లు ఏర్పాటు చేసి నిరుపేద విద్యార్థులకు ఉచితంగా ట్యూషన్ విద్యను అందిస్తూ ఆనంద నిలయం ఏర్పాటు చేసి వృద్ధుల పాలన చూస్తూ సేవలకు సరైన నిర్వచనం చెబుతున్నారన్నారు. నిస్వార్థమైన సేవలందిస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. తాను ఎమ్మెల్యేగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి దాత్రి ఫౌండేషన్ కార్యక్రమాలకు ఆహ్వానిస్తున్నారని, ఇది తనకు ఎంతో ఆనందాన్నిస్తుందన్నారు. భవిష్యత్తులో దాత్రి ఫౌండేషన్ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని స్పష్టం చేశారు. తమ ఆహ్వానం మేరకు అక్షర ఉత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యేకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని డాక్టర్ స్వాతి చక్రపాణి తెలిపారు. ఈ కార్యక్రమంలో వెలుగు కన్వీనర్ భాగ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
చేసిన పిల్లల తల్లిదండ్రులకు, వైదేహి మేడం గారు, అదేవిధంగా పిల్లలకు, ఇక్కడ ఉన్న పెద్దలకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఏదో ఒక రూపంగా నేను చూస్తున్నా, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఏదో ఒక రూపంగా దాత్రి ఫౌండేషన్ తన దాతృత ఎక్కడో ఒక సందర్భంలో చాటుతూనే ఉంది. నేను గత 10 నెలలు చూస్తున్నాను, ఎక్కడ ఏ సందర్భం వచ్చినా, ఏ అవసరం వచ్చినా, ఏ కార్యక్రమం ఉన్నా కూడా ఎక్కడ కూడా కానీ మరవకుండా సమాజ సేవకే అంకితం ఉన్న ఈ దాత్రి ఫౌండేషన్ కి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే కొన్ని ఎన్జిఓస్ ఉన్నాయి, తన స్థాయికి వాళ్ళ ఆఫీస్కి వాళ్ళ అక్కడక్కడ పనితీరుకి నిమిత్తం అయిపోయినాయి. కాకపోతే దాత్రి మాత్రం తన దాతృత చాటుతూనే ఉంది, నిరంతరం పనిచేస్తూనే ఉంది. నేను ప్రత్యేకంగా ఎవరైతే మేడం గారికి, మన చక్రపాణి గారికి ప్రత్యేక అభినందన తెలుపుతున్నాను. అదేవిధంగా ఈరోజు నేను ముఖ్యంగా మీకు ఏం కోరుతున్నానంటే, ఎక్కడ కూడా కానీ పిల్లలు చదువు నుంచి దూరం కాదు, డ్రాప్అవుట్స్ కాకూడదు. ఏ ఏరియాలో కూడా ఉన్నా కానీ పిల్లలు చదువుకోవాలి, వాళ్లకు మంచి విద్య కల్పించడం మనందరి బాధ్యత. దానికి మనమందరం ఒక సమాజ నిర్మాణం.
జమ్మూ కాశ్మీర్ పెహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన దారుణ హత్యాకాండకు నిరసనగా మదనపల్లిలో శనివారం రాత్రి జనసేన రాష్ట్ర నాయకులు గంగారపు రామదాస్ చౌదరి, దారం అనిత, బీజేపీ నాయకులు భగవాన్, బండి ఆనంద్, జర్మనీ రాజు, డియర్ జగదీష్, ఎంఆర్పీఎస్ నేత నరేంద్ర, మాజీ సైనికుల సంఘం అధ్యక్షులు కంచర్ల శ్రీనివాసులు నాయుడు, జ్ఞానోదయ హైస్కూల్ ప్రసాదరావు, గౌతమ్ స్కూల్ లక్ష్మీనారాయణ, ఇంకా హిందూ చైతన్య ప్రజా సంఘాల నేతల ఆధ్వర్యంలో పట్టణంలో కాగడలతో నిరసన ర్యాలీ నిర్వహించారు.
ఈ ర్యాలీ మదనపల్లి సొసైటీ కాలనీ నుంచి కాగడాలను ప్రదర్శిస్తూ ఎన్టీఆర్ సర్కిల్ మీదుగా Kadiri road, Mallikarjuna circle, Bengaluru bus stand, Chittoor bus stand వరకు నిర్వహించారు. ప్రజా సంఘాలతో కలిసి మృతుల ఆత్మలకు శాంతి చేకూరాలని మౌనం పాటించారు. నేతల ర్యాలీకి పలువురు సంఘీభావం తెలిపారు.
దురదృష్టకరము, చాలా బాధాకరము. కాబట్టి ఇప్పుడు కూడా మనమంతా కూడా ఈ ర్యాలీ ఉద్దేశం ఏంది? ఒక మెసేజ్ ఇవ్వాలని, పబ్లిక్ ఒక మెసేజ్ ఇవ్వాలని. మేమంతా కూడా కేంద్రం ఏ నిర్ణయం తీసుకున్నా అవసరమైతే ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ని తుడిచిపెట్టేసేదానికి మమ్మల్ని అందరినీ కూడా తుపాకులు పట్టుకుని యుద్ధరంగంలోకి రమ్మంటే మేమంతా కూడా రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ, తప్పకుండా మోదీజీ ఆప్ సంఘర్ష్ కరో, పూరా దేశ్ ఆప్కే సాథ్ హై. జై హింద్.
కిందట వేదభూమి, కర్మభూమి, పుణ్యభూమి కాశ్మీర్లో ఏదైతే ఉగ్రదాడి జరిగిందో దాన్ని 140 కోట్ల మంది భారతీయులు ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. యావత్ ప్రపంచం దిగ్భ్రాంతి జరిగే విధంగా ఈ ఉగ్రదాడి జరిగింది. దానికి నిరసనగా ఈ పొద్దు మదనపల్లిలో అశ్రు నివాళి కార్యక్రమం ఘటించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి 140 కోట్ల మంది ప్రజలు ఒకటే విన్నవించుకుంటున్నాం. ఈ తగిన సమయంలో తగు నిర్ణయం తీసుకొని ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ లేకుండా చేయడం తరుణమైంది. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఏదైతే సింధు నది జలాలు ఆపేసినారో చాలా శుభసూచకం. ఈ యొక్క తీవ్రవాదాన్ని కూకటి వేలతో పెకిలించాలి అని చెప్పి భారత ప్రభుత్వానికి.
ఏదైతే 4 రోజుల క్రితం దేశం మొత్తం మీద మనందరం కూడా ఉలిక్కిపడ్డ సందర్భం పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి.
ఈ యొక్క వేదకాలం నుండి కూడా జమ్మూ కాశ్మీర్ అంటే మన భరతమాతకు కిరీటం, దేవతలు నడియాడినటువంటి ప్రాంతం జమ్మూ కాశ్మీర్. అటువంటి ప్రాంతంలో మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కూడా అక్కడ ఉగ్రవాదం పెచ్చి పెరిగి అనేక మందిని ఊచకోత కోస్తున్నప్పటికీ గతంలో కొన్ని ప్రభుత్వాల నిర్లక్ష్యం కారణంగా అనేక ఇబ్బందులు పడ్డారు. కానీ నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ప్రధానమంత్రి అయిన తర్వాత జమ్మూ కాశ్మీర్ని ఒక ఆదర్శవంతమైన ప్రాంతంగా, ఏదైతే గతంలో పూర్వ వైభవ స్థితి తీసుకురావడం కోసం అహర్నిశలు.
భారతీయులు సగర్వంగా కాశ్మీర్ మాది సుందరమైన ప్రదేశం, బహు సుందరమైన రాష్ట్రం కాశ్మీర్ మాది. 370 ఆర్టికల్ రద్దు అనంతరం ఆ కాశ్మీర్లో అడుగడుగ్గా వెళ్ళి అక్కడ అందాలను ఆస్వాదిస్తూ, కాశ్మీర్లో ఉన్న ప్రజలకు స్వేచ్ఛనిస్తూ, ఆ ప్రజలతో 130 కోట్ల మంది ప్రజలు మమేకమై స్వేచ్ఛగా జీవించే క్రమంలో జీర్ణించుకోలేక పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ అమానవీయ అరాచకమైన పనిని చేస్తూ విహారానికి వెళ్ళినటువంటి.
శనివారం సాయంత్రం ములకల చెరువు పెద్ద చెరువు వద్ద తల్లిదండ్రులతో కలిసి బట్టలు ఉతకడానికి వెళ్లిన లావణ్య నందకిషోర్లు ఈత కోసం చెరువులోకి దిగుతుండగా ప్రమాదవశాత్తు మునిగిపోతున్న సమయంలో కేకలు వేసిన చిన్నారులు పిల్లల అరుపులు విని రక్షించేందుకు అక్కడే ఉన్న లావణ్య తండ్రి మల్లేష్ నీళ్లలోకి దిగి కాపాడే ప్రయత్నంలో తాను నీటిలో మునిగిపోయి గల్లంతయ్యారు.
లావణ్య నందకిషోర్లతో కలిసి చెరువు వద్దకు వచ్చిన పక్కింటి చిన్నారి నందిత కూడా నీటా మునిగి మృతి చెందాడు. గజ ఈతగాళ్ల సహకారంతో మృతదేహాలను వెతికి తీసిన ములకల చెరువు పోలీసులు మృతదేహాలను మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీకి తరలించారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా తంబళ్లపల్లె నియోజకవర్గ తెలుగు యువత నాయకులు కట్టా దొరస్వామి నాయుడుతో కలిసి నేడు ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీ వద్ద మృతదేహాలను పరిశీలించిన అనంతరం బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించి కొంత నగదును అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ వేసవి సెలవులు నేపథ్యంలో చిన్నపిల్లలు చెరువులోకి ఈత కోసం వెళ్లినప్పుడు తల్లిదండ్రులు తోడు ఉండి జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. బాధిత కుటుంబ సభ్యులకు తెలుగుదేశం ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా కల్పించారు. ఎమ్మెల్యేతో పాటు Guttikonda Tyagaraju, RS Shamsheer, Bellareddy Prasad, GV Naidu, Eshwar Naidu, JCB Venu, Nadendla Sivaprasad, Raghupathi Naidu, Nimmanapalli Sajid, Nagamani, Srirama Vinod, Nayi Brahmana Sangham Manjunath, SM Rafi పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మదనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో మన ములకల చెరువుకి సంబంధించిన దాదాపు ముగ్గురు పిల్లలు, తండ్రి చనిపోవడం చాలా బాధాకరం. వీళ్ళు ఈతకని వెళ్ళారు. ఈత చేసే సందర్భంలో ఎక్కడ ఏం తరపు జరిగింది తెలియదు, కానీ నలుగురు చనిపోవడం ఒకే కుటుంబానికి సంబంధించిన ముగ్గురు అంటే అది చెప్పుకోలేనంత బాధ. వాస్తవం చెప్పాలంటే ఇటువంటి దుర్ఘటన జరగకూడదు. రెండోది, పిల్లలు ఈతకి వెళ్ళేటప్పుడు చాలా ప్రికాషనరీగా ఉండాలి. పూర్తి ఈత నేర్చుకునేంత వరకు మీరు ఆ ట్యూబ్ కానీ, లేదంటే ముందు అది బెండ్లుగా కట్టున్నాం, ఆ బెండ్లు కానీ అది పూర్తి స్థాయిగా నడుముకే ఉండాలి. ఒక సందర్భంలో నేర్చుకున్న తర్వాత కూడా కొంచెం భయం అనేది ఉంటుంది. నీళ్ళ లోపల పోయినాక భయం ఉంటుంది. ఆ భయం లేకుండా ధైర్యంగా ఈతేనే మీరు ఏమి బాగా మంచి ఈత వచ్చేటట్టుగా అవుతుంది. దయచేసి పిల్లలు ఎవరైతే ఈ వేసవి కాలంలో ఎక్కడెక్కడ ఈతకి వెళ్తారో చాలా ప్రికాషన్ మెజర్స్ తీసుకోవాలా, చాలా భద్రంగా ఉండాలా, బాధ్యతగా ఉండాలా.
మదనపల్లె పట్టణంలో పాకిస్తాన్ పౌరసత్వం కలిగిన ఐదుగురు స్థిర నివాసం ఏర్పరుచుకొని ఇక్కడే నివసిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు.
శనివారం ఉదయం పట్టణంలోని కుర్వంక ఇండియన్ పబ్లిక్ స్కూల్ సమీపంలో నివాసం ఉంటున్నారు. అయితే దీనికి సంబంధించి తదుపరి ఉత్తర్వులు ఏవీ రాకపోవడంతో ప్రస్తుతానికి వారు మదనపల్లిలోనే ఉన్నారు. మదనపల్లి ఆంజనేయ స్వామి గుడి వీధికి చెందిన ఈమె చాలా కాలం క్రితం సౌదీకి వెళ్లి అక్కడ పాకిస్తానుడిని పెళ్లి చేసుకుంది. వీరికి 5 పిల్లలు. వారికి పాకిస్తాన్ పౌరసత్వం ఉంది. తర్వాత పిల్లలను తీసుకొని జాన్ మదనపల్లికి చేరుకుంది. తర్వాత ఇక్కడ ఇంకో కుమారుడు జన్మించాడు. అతడికి భారతదేశ పౌరసత్వం ఉంది. మదనపల్లిలో ఉంటున్న పాకిస్తాన్ పౌరసత్వం కలిగిన గులాబ్ జామ్ 5 సంతానం. ఇక్కడే ఎల్కేజీ నుంచి డిగ్రీ వరకు చదువుకున్నారు. పాకిస్తాన్ పౌరసత్వం కలిగినప్పటికీ ఇండియాలో రెసిడెన్సీ వీసా పొంది రెన్యువల్ చేసుకుంటూ ఇక్కడే నివాసం ఉంటున్నారు. మహిళ 5 పిల్లల్లో 2 మగపిల్లలు, 3 ఆడపిల్లలు. వారిలో పెద్ద కూతురు 35. ఈమె బెంగళూరులో కేరళకు చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకుంది. కొడుకు మదనపల్లిలో స్టార్ క్యాటరింగ్ లో పనిచేసుకుంటూ మదనపల్లికి చెందిన అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. మదనపల్లిలో 5 పాకిస్తానీయులు ఉన్న విషయం పోలీస్ వర్గాల్లో కలకలం రేపింది.
శనివారం విజయవాడలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల మాట్లాడుతూ ఇంటర్నల్ టెర్రరిజాన్ని బీజేపీ ప్రధాని నరేంద్ర మోదీ ప్రోత్సహిస్తున్నారని, మోదీ టెర్రరిస్ట్ అంటూ మాట్లాడారు.
దీనిపై ఆగ్రహించిన బీజేపీ శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ షర్మిల మీద దేశద్రోహం కేసు నమోదు చేయాలని కోరుతూ సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో బండి ఆనంద్, భగవాన్, జర్మనీ రాజు, కిరణ్ కుమార్, నాగరాజు, వెంకటరాజు, సాయి ప్రసాద్, శ్రీకాంత్, పిల్లాస్వామి నాయక్, మధుసూదన్ రావు, శరత్ బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిల గారు భారత గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది.
ఒక 5 రోజుల కిందట కాశ్మీర్లో ఏదైతే ఉగ్రదాడి జరిగిందో దాన్ని ఖండిస్తూ యావత్ ప్రపంచం భారతదేశ వెనకట్టి ఉంది. ఇస్లామిక్ దేశాలు ఉన్నాయి, క్రిస్టియన్ దేశాలు ఉన్నాయి. ఏదైతే భారతదేశంలో ఉండే రాజకీయ పార్టీలన్నీ మన గౌరవ ప్రధాని మంత్రి ఏ చర్య తీసుకున్నా సపోర్ట్ చేసే విధంగా ఈ పొద్దు భారతదేశం యావత్ ఉంది. దానికి భిన్నంగా నిన్న షర్మిలా గారు గౌరవ ప్రధానిని
విజయవాడలో ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల గారు మాట్లాడుతూ ఈ యొక్క 4 రోజులు 5 రోజుల కింద జరిగినటువంటి జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదానికి సంబంధించి ఒక విలేకరి అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఈ దేశంలో ఇంటర్నల్ టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తున్నది, మత కలహాలను పెంచి పోషిస్తున్నది భారతీయ జనతా పార్టీ అని ఆమె మా పైన ఒక ఆరోపణ చేయడం జరిగింది. అదేవిధంగా గౌరవ ప్రధానమంత్రి సైతం ఈ యొక్క టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తున్నారని చెప్పేసి ఆమె మాట్లాడారు. షర్మిల గారు, మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2007 సంవత్సరంలో ఏ విధంగా
భారతదేశ సమగ్రతను దెబ్బతీసే కుట్రలను తిప్పికొడతామని, సరైన సమయంలో ఉగ్రవాదులకు గట్టిగా బుద్ధి చెబుతామని టీడీపీ రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ పేర్కొన్నారు.
ఆదివారం నిమ్మనపల్లి సర్కిల్ నందు గల టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాశ్మీర్ రాష్ట్రం అనంతనాగ్ జిల్లా పెహల్గాం పర్యాటక కేంద్రం వద్ద పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేయడంతో సుమారు 26 మంది ప్రజలు మృతి చెందారని యావత్ భారతదేశం అంతా ఖండిస్తుందని తెలిపారు. ఈ దాడి తర్వాత సోషల్ మీడియా వేదికగా ముస్లింలను లక్ష్యంగా అనుచిత పోస్టులు పెట్టడాన్ని ఆయన తప్పుపట్టారు. ముస్లింలు భారతదేశంలో అంతర్భాగమేనని, మత ప్రాతిపదికన దేశం వీడిపోతున్న సమయంలో తాము ఇక్కడే ఉంటామంటూ భారతదేశంపై ప్రేమను చాటుకున్నారన్నారు. అంతేకాకుండా పెహల్గాం నందు ఉగ్రవాదులు దాడులకు తెగబడిన సమయంలో ఓ ముస్లిం యువకుడు తన ప్రాణాలను అడ్డుపెట్టి పర్యాటకులను కాపాడిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. భారతదేశాన్ని లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాదులు దాడులకు తెగబడుతున్నారని, గతంలో పార్లమెంటుపై దాడి, ముంబై తాజ్ హోటల్ దాడి, పుల్వామాలో సైనికులపై దాడి చేశారన్నారు. ప్రధాని నరేంద్ర మోడీకి పాక్ ఆక్రమిత కాశ్మీర్ను స్వాధీనం చేసుకునేందుకు ఇది మంచి అవకాశమన్నారు. ఉగ్రదాడిపై మదనపల్లి నాయకులు స్పందించలేదనే విమర్శలను ఆయన తప్పుబట్టారు. ఈ ఉగ్రదాడిని మదనపల్లి నియోజకవర్గంలోని ప్రతి ఒక్క నాయకుడు ఖండిస్తున్నారన్నారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రతి అంశంపైన తక్షణమే స్పందిస్తారని, ఉగ్రదాడిపై కార్యక్రమాలు నిర్వహించాలని తమను ఆదేశించారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాటకొండ మధుబాబు, పూల మురళి, ఒంటికొండ వెంకటేష్, గండికోట గణేష్ బాబు, సాగర్ తదితరులు పాల్గొన్నారు.
పుల్వామాలో సైనికుల మీద జరిగినటువంటి దాడి జరిగినప్పుడు కానీ దేశమంతా కూడా యావత్ ప్రజలు ముక్త ఖండంతో ఖండించారు. ఇప్పుడు చేసినటువంటి హేయమైన చర్య మోడీ గారికి పరీక్ష, ఒక సవాల్. ఈరోజు పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో దాన్ని తిరిగి భారతదేశం స్వాధీనపరచుకోవడానికి దేశంలో ఉన్నటువంటి పౌరులంతా ముక్త కంఠంతో కోరుకుంటున్నారు. అందులో ఎవరికి మినహాయింపు లేదు. అంతేకాదు, ముఖ్యంగా మైనారిటీలు కూడా ఆ చర్యను సమర్థిస్తున్నారు. పిఓకిని స్వాధీనపరచుకోవాలని చెప్పి బహిరంగంగా చెప్తున్నారు. ఇంకా రెండు విషయాలు చెప్తున్నాం. అక్కడ మారణ హోమం జరిగేటప్పుడు వారి ప్రాణాలకు తెగించి పోరాడినటువంటి, ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి వ్యక్తి ఒక మైనారిటీ అని చెప్పి ఈ సందర్భంగా అందరూ గుర్తుంచుకోవాలి. అంటే వాళ్ళెవరు కూడా ఇటువంటి హింసను కోరుకోరు. అట్లనే మీ అక్కడి నుండి తప్పించడానికి కొంతమంది చెప్పారు, అక్కడి నుండి తప్పించుకొచ్చిన వాళ్ళు మమ్మల్ని కాపాడింది, ఆటోలో తీసుకొచ్చింది, బస్సు ఎక్కించింది, ఢిల్లీ దాకా తరలించింది కూడా మైనారిటీ సోదరులు అని చెప్పి స్పష్టంగా చెప్పారు ఎవరైతే వచ్చారో వాళ్ళంతా. ఈ విధంగా భారతదేశంలో ఉన్నటువంటి మైనారిటీలు దేశ సమగ్రతను కాపాడుతున్నారు, దేశ సమగ్రతకు ఐక్యతతో ముందుకు వస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నటువంటి ఈ విషయాల్నే నిన్న ఎవరో చెప్పారు మదనపల్లిలో, ప్రజాప్రతినిధులు ముందుకు రాలేదు, ఖండించలేదు అని. ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారు. ఇక్కడ మా ఎమ్మెల్యే గారు ఇక్కడ పట్టణంలో లేనందున యాక్టివ్.
అనారోగ్యంతో బాధపడుతూ తిరుపతి ఆసుపత్రిలో వైద్యం కోసం వెళ్లిన ఓ ఇంటిపై కన్నేసిన దొంగలు పెద్ద ఎత్తున బంగారు నగదు దోచుకెళ్లిన ఘటన కురబలకోటలో చోటు చేసుకుంది.
4V Kurubalakota panchayat స్థానిక జడ్పీ హైస్కూల్ పగడాల వీధి క్రాస్ వద్ద నివాసముంటున్న మస్తాన్ అనారోగ్యంతో బాధపడుతూ తిరుపతిలో మెరుగైన వైద్య సేవల కోసం గురువారం కుటుంబంతో కలిసి వెళ్లాడు. తిరుపతి నుండి శనివారం రాత్రి 10 గంటల ప్రాంతంలో కురబలకోటకు చేరుకున్న మస్తాన్ ఇంటి తాళాలు తెరిచి ఉండడంతో అనుమానంతో ఇంట్లో దొంగతనం జరిగిందని గ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఘటనా స్థలానికి రాత్రి 11 గంటలకు పోలీసులు వచ్చి దొంగతనం జరిగిన ప్రదేశాన్ని పరిశీలించి క్లూస్ టీం సమాచారం అందించారు. బాధితుడు మస్తాన్ తన ఇంట్లో 1 కిలో బంగారం, సుమారు 9 లక్షల రూపాయల విలువైన విదేశీ కరెన్సీ దొంగలు దోచుకెళ్లినట్లు ఆవేదన వ్యక్తం చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న ఎస్ఐ దిలీప్ కుమార్ దొంగతనానికి పాల్పడ్డ వారిని పట్టుకుంటామని మీడియాకు తెలిపారు.
ఏఐటీయూసీని వ్యతిరేకించి సిఐటియు జెండా ఏర్పాటు చేస్తున్నారని అడ్డుకోవడంతో గొడవ. రెండు వర్గాలు బాహాబాహి రంగ ప్రవేశం చేసిన పోలీసులు రెండు వర్గాలు సర్దుకొని పోకుంటే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించిన ఎస్ఐ శివకుమార్. అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.